నేటి కాలంలో వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్ రావడం అన్నది కామన్ అయిపోయింది. మనకి కావలసిన వాళ్ళు మన కళ్ళ ముందే గుండె ఆగి ఇబ్బంది పడుతున్నా కాపాడలేని రోజుల నుండి సిపిఆర్తో ప్రాణాలను కాపాడవచ్చు అనేంతలా ఇక మెడికల్ సైన్స్ మన దేశంలో అభివృద్ధి చెందుతోంది. కానీ CPR అవగాహన ఉండడం ముఖ్యం. ఇక ప్రజల్లో CPR మీద అవగాహన కల్పించేందుకు స్టార్ హాస్పిటల్ యాజమాన్యం నడుం బిగించింది. అందులో భాగంగా స్టార్ హాస్పిటల్స్కు చెందిన clinical head doctor Imran Sharif, admin lead consultant doctor Narmada, నర్సింగ్కు ఇక చెందిన మౌనిక, శిరీష రాజ్ న్యూస్ కార్యాలయంలో రాజ్ న్యూస్ ఉద్యోగులకు థియేటరికల్ నాలెడ్జ్తో పాటుగా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ను కూడా కల్పించడం జరిగింది.